Hello guys, I'm Maha. ఈరోజు నేను గణపతి విగ్రహాన్ని తయారు చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకో నాకు ఇయర్ నేనే గణపతి విగ్రహాన్ని చేసి పూజ చేయాలని అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాను, కానీ వ్లాగ్ చేయలేదు. ఇప్పుడు వ్లాగ్ చేయాలని అనుకున్నాను. వర్క్ బిజీల్లో పడిపోయి అసలు మన ట్రెడిషన్స్ ఇవి మర్చిపోయి లైఫ్లో చాలా మిస్ అవుతున్నాము. సో గైస్, వ్లాగ్లో గణపతి విగ్రహాన్ని చేస్తూ మనం మాట్లాడుకుందాం. Let us start the video. Ganapati ప్రతిమ మౌల్డ్తో పాటు ఉంటుంది కదా, ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అమెజాన్లో. ఇది ఓపెన్ చేసి ఎలా చేయాలి అనేది చూద్దాం ఒకసారి. ఓపెన్ చేద్దాం. Mould and make natural clay, మట్టితోనే చేసుకోవచ్చు కదా, సో అందుకనే నేను ఇది ఆర్డర్ చేశాను. ఓకే, ఇది మౌల్డ్. దీనిలో క్లే ఇచ్చారు, కొబ్బరి పీచు అంటాం కదా, సో అది మాన్యువల్ ఇచ్చారు. ఇది గణేష్ ప్రతిమ ఇలా వచ్చింది. దీనికి ఆయిల్ కానీ వ్యాజ్లైన్ కానీ బేబీ ఆయిల్ కానీ అప్లై చేయమని చెప్పారు. నేను దేవుడి దగ్గర ఏదైతే ఆయిల్ యూజ్ చేస్తానో అది తీసుకొని వచ్చాను. ఈ మౌల్డ్కి కంప్లీట్గా ఆయిల్ అప్లై చేయాలి. ఎందుకు అంటే స్టిక్ అయిపోద్ది కదా మనం ఆయిల్ అప్లై చేయకపోతే, అందుకని ఆయిల్ అప్లై చేయాలి. గైస్, ఇలా మౌల్డ్ అంతా ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఈ మడ్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా మడ్ని కట్ చేసి ఈ పీసెస్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చిన్నగా చేసుకోవాలి. చాక్లెట్లా ఉంది ఇది, క్యాడ్బరీ లాగా. పార్వతీదేవి కొడుకు బొమ్మ చేసుకుంటూ నా కొడుకు కళ్ళు ముక్కు చెవులు అన్నీ చక్కగా రావాలి అనుకునేదట. అంతే చక్కగా గణపతిని సృష్టించుకుంది. బంగారు తండ్రి ఎంత అందంగా పుట్టాడో.
మురిసిపోయి మురిసిపోయిన ఆమెకి శివుడు కోపానికి బలైనప్పుడు చాలా ఏడ్చిందంట. మళ్ళీ ఆ బాధను చూడలేని శివుడు ఒక పెద్ద ఏనుగు తలను తీసుకొచ్చి అతికించాడు. అయినా సరే ఎంత చక్కగా ఉంటాడు వినాయకుడు. ప్రమదగణాలకి అధిపతుడయ్యాడు. చాలా తెలివైనోడు. ఎంత చక్కని రూపం, ఎంత చక్కని మనసు, ఎంత చక్కని దైవత్వం. ఇలాంటి స్వామి పూజ చేసుకోవడం మన అదృష్టం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. నీ విగ్రహం చేస్తున్నాను స్వామి, ఎటువంటి బ్రేకేజ్లు లేకుండా నీ విగ్రహం బాగా రావాలి. I just pray. తీసుకున్నాము కదా. ఇప్పుడు మౌల్డ్లో హెడ్ పార్ట్ ఫిల్ చేస్తున్నాను. చిన్నప్పుడు పూజల్లో ఇరవై ఒక్క రకాల పత్రి పెట్టి చేయించేవారు. అది ఎంత బాగుండేదంటే చిన్నప్పుడు నాన్న తీసుకుని వెళ్ళి పొలాలకి, తోటలకి అట్లా తీసుకెళ్ళి, అమ్మ ఈ జామ చెట్టు దీనికి ఉపయోగపడుతుంది, ఉసిరి చెట్టు, ఉమ్మెత్త, ఉరువర, అలా ఇరవై ఒక్క రకాలు. అవన్నీ ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి? దొరకట్లే కదా. అంత వెళ్ళే టైమ్స్ కూడా ఎవరికీ ఉండట్లేదు. అసలు అవి ఇరవై ఒక్క రకాలు ఉన్నాయని కూడా చాలామందికి పెడతారు వినాయకుడి పూజలో అని చాలా తక్కువ మంది తెలుసు. ఇరవై ఒక్క రకాలు కుదరదు కదా, తొమ్మిది రకాలు, ఐదు రకాలు. ఈ వినాయక చవితికి మీ పిల్లల్ని ఏ చెట్టు దగ్గర తీసుకెళ్ళి ఆ చెట్టు గురించి ఏం చెప్తారో తర్వాత కామెంట్ చేయండి నాకు. మీ పిల్లలతో మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీ మీ వల్ల మీ పిల్లలు ఒక నాలెడ్జ్ గెయిన్ చేస్తారు, ఇంకా ట్రెడిషన్స్ నేర్చుకుంటారు. వాళ్ళకు కూడా ఒక మంచి మీతో మంచి టైం స్పెండ్ చేసింది ఉంటుంది. అందుకని మీ పిల్లల్ని బయటికి అట్లా తీసుకెళ్ళి ఉసిరి చెట్టు, జామ చెట్టు ఉన్న ఏది మీకు నియర్ బై ఉన్న అట్లీస్ట్ ఫైవ్ ప్లాంట్స్ ఆకులు తీసుకొచ్చి ఇట్లా పెట్టాలి దేవుడి దగ్గర అని చెప్పండి. ఇలా మట్టి ప్రతిమలు, పసుపుతో చేసిన ప్రతిమలు వాళ్ళతోనే చేయించండి పిల్లలతో కూర్చోబెట్టి. అప్పుడు పుస్తకాలు పెట్టేవాళ్ళం, ఇప్పుడు మా అమ్మ ల్యాప్టాప్లు పట్టుకురండి దేవుడి దగ్గరికి పెడతాను అని వాటి బొట్లు పెడుతుంది. మీ ఇంట్లో కూడా అట్లా చేస్తారా? మీ ఇంట్లో ఎలా చేస్తారు? పుస్తకాలు పెడుతున్నారా, ల్యాప్టాప్లు పెడుతున్నారా? ఎవరు ఎవరు ఏ జాబ్ చేస్తే అవి పెడుతున్నారా? మట్టి వాసన అసలు సూపర్ ఉంది. How cute. చేతులకు అసలు మట్టి అంటుకుంటే అసలు సూపర్ ఉంది, అసలు గోరింటాకు పెట్టినట్టు అందంగా చాలా క్యూట్ ఉంది మట్టి చేతులు. చిన్నతనం గుర్తొస్తుంది.
మట్టిలో ఆడిన రోజులు, చేతుల నిండా బంక అంటుకొని అసలు ఎంత క్యూట్ ఉన్నాయో చేతులు. ఈ ప్యాక్లో ఇచ్చిన కొబ్బరి పీచు ఏదైతే ఉందో అది మిక్స్ చేస్తూ మడ్డంతా వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటూ ఇట్లా ఫిల్ చేశాను. ఫైనల్లీ ఇట్లా వచ్చారు గణపతి. కొంచెం డ్రై అవ్వాలనుకుంటా. ఫైనల్లీ సి గణపతి రెడీ అయిపోయారు. ఓకే గైస్, చూసారు కదా, నేనైతే చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తూ మీతో కబుర్లు చెప్పుకుంటూ గణపతి ప్రతిమను అయితే చేసుకున్నాను. ఇంకా ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయినట్టే. సో మీ పిల్లలతో మీ ఫ్యామిలీతో ఈ వినాయక చవితి బాగా చేసుకోండి. సంప్రదాయాల గురించి పిల్లలకి దగ్గర కూర్చోపెట్టుకొని నేర్పించండి. యాక్చువల్గా మా నాన్న చిన్నప్పుడు చెప్పిన విషయాలు గుర్తొచ్చి నేను ఈ వ్లాగ్ చేశాను. పిల్లలతో స్పెండ్ చేసే పేరెంట్స్ తగ్గిపోయారు ఇప్పుడు. హ్యాపీగా ఈ వినాయక పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై. Okay guys, thank you. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.